శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అయి నమః. సౌందర్యలహరిలోని ఇరవై ఐదవ శ్లోకం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా దాహి తత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హేతే స్వస్వన్ముకుళిత కరోత్తంసమకుటాః. త్రయాణాం దేవానాం ముగ్గురు దేవుళ్ళు, త్రిగుణజనితానాం తవ శివే ఆ ముగ్గురు దేవుళ్ళు ఎవరు అంటే బ్రహ్మ విష్ణు రుద్రులు. వీరు నీ యొక్క మూడు గుణముల చేత సృజించబడ్డారు. సత్వ రజో తమో అనే మూడు గుణాల నుంచి జయించిన వారు ఈ త్రిమూర్తులు. సత్వగుణం నుంచి విష్ణువు, రజోగుణం నుంచి బ్రహ్మ, తమోగుణం నుంచి రుద్ర. తవ చరణయోర్యా విరచితే నీ పాదాలకు జరుపబడే పూజ. భవేత్ పూజా పూజ ఏ పూజ అయితే నీ పాదాలకు జరుగుతున్నదో అదే నిజమైన పూజ, ఇతరమైనది కాదు. తదాహి అంటే అది సబబు, యుక్తమైనది. ఎందుకంటే తత్పాదోద్వహన మణిపీఠస్య నికటే నీ పాదసేవకై దేవతలంతా కూడా నీ పాద పీఠిక వద్ద వేంచేస్తూ ఉంటారు. దేవతలంతా కూడా నిలుచుని ఉంటారు. అది కూడా ఎలాగా? శశ్వత్ ఎల్లప్పుడూ. ఎలా నిలిచి ఉంటారు అంటే ముకుళిత కరోత్తంస మకుటాహ చేతులు జోడించి కిరీటాలు ధరించిన వారై నిలుచున్న వాళ్ళు ఎవరు అంటే అధికార పురుషులు, ప్రజాపతులు, రాజులకి రాజులు. అందుకే లలితా సహస్రనామాల్లో అమ్మను మనం రాజరాజార్చిత అంటూ పఠిస్తూ ఉంటాం. ఏతే వారెవరు అంటే బ్రహ్మ విష్ణు రుద్రులు. స్థితాహ అంటే వర్తిస్తూ ఉన్నారు అని. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనం ఎవరిని అర్చిస్తున్నాం? బ్రహ్మ విష్ణు రుద్ర త్రిమూర్తుల చేత ఆరాధింపబడే దేవిని మనం అర్చిస్తున్నాం. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ భూలోక భూర్లోక సువర్లోక మొదలైన పద్నాలుగు లోకాలను పాలించే లోకమాతని, బ్రహ్మాండ నాయకిని మనం అర్చిస్తూ ఉన్నాం. ఇలా అనుకున్నప్పుడు ఆనందంతో ఒళ్ళు పులకరిస్తుంది, కళ్ళు చెమరుస్తాయి. ఎందుకంటే ఆ దేవి శ్రీదేవి పాదపీఠ సేవ మనం అనుకుంటే చేయలేం.
దేవి అనుగ్రహంతోనే సాధ్యమవుతుంది. అంటే మనం దేవి అనుగ్రహానికి పాత్రులయ్యాం. అందువల్లే మనం అమ్మవారిని అర్చించుకోగలుగుతున్నాం, ఆరాధించుకోగలుగుతూ ఉన్నాం. అమ్మా, నీవైన త్రిగుణములు సత్వ రజో తమో గుణములు, వీటి నుంచి ప్రభవించిన బ్రహ్మ విష్ణు రుద్ర త్రిమూర్తులు ఎల్లవేళలా నీ పాదపీఠిక వద్ద, మణిపీఠం వద్ద నిరంతరము ముకుళిత హస్తాలతో కిరీటాలను ధరించి చేతులు జోడించి నిలిచి ఉంటారు. అందువల్ల నీ పాదాలకు జరిగే పూజయే సకల దేవత ఆరాధన అవుతోంది. ఇదే నిజమైన పూజ అవుతుంది. ఇక్కడ దేవి ఆరాధన, అమ్మవారి యొక్క పూజ చేసేవారు వేరే ఏ ఇతర పూజలు చేయక్కర్లేదని, ఇతర దేవత ఆరాధన చేయక్కర్లేదని, అమ్మవారికి చేసే పూజయే సకల దేవతా ఆరాధన అవుతుంది అని మనకు తెలియజేస్తున్నారు. దేవి పాద పూజ శివ పూజ, విష్ణు పూజల కంటే విశిష్టమైనది అని కూడా సూచిస్తారు దేవి పురాణమందు. విష్ణు పూజ సహస్రాణి శివపూజ శతాని చ అంబికాచరణార్చయ కలాం నార్హంతి షోడశీం. అమ్మవారి యొక్క పూజ విశిష్టాన్ని తెలియజేస్తుంది దేవి పురాణం మనకి. శ్రీమాత్రే నమః. దేవి అనుగ్రహంతో మరికొన్ని విషయాలు తెలుసుకుంటూ సాగిపోదాం.